జీవితమే ఒక దీపావళి.
అందరికీ నమస్కారం. ఈ రోజు దీపావళి సందర్భంగా ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. అలాగే బాబు గారికి, బాబు గారి మిత్ర బృందానికి కూడా, మోడీ గారికి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఇకపోతే బాబు గారు ఆయన దైవాంశ సంభూతుడని బాగా రెచ్చిపోతున్నారు. బాబు గారు ఒక్కసారి లేచి అభివాదము చెయ్యండి. బాబు గారు ఇక చేసిన ఓవర్ యాక్షన్ చాలు, ఇక కూర్చోండి మీరందరూ.
నమస్కారాలు. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
బాబు గారు మీకు కూడా నమస్కారాలు. కానీ మీ సంస్కారం లేని నమస్కారము మాకు అవసరం లేదు. ఇకపోతే మీరు Vijayawada లో దైవాంశ సంభూతులని, శ్రీకృష్ణుడని చెప్పి మీరు రెచ్చిపోయినట్టుగా తెలుస్తుంది. మీరిక Vijayawada లో రెచ్చిపోండి బాబు గారు.
ఈరోజు రాష్ట్రం మొత్తం సెలబ్రేషన్ చేసుకుంటూ
బాబు గారు మీరు ఏ సెలబ్రేషన్స్ అయినా చేసుకుంటారు. బహుశా నాకు తెలిసి ఫేక్ లిక్కర్ తయారు చేయడంలో చక్కటి సెలబ్రేషన్స్ గత పదిహేను రోజులుగా చేసుకుంటున్నారు.
రేపు దీపావళితో ముగింపు చేస్తున్నాం. ఒక కార్యక్రమం కాదు, చాలా బాగా జరిగాయి.
బాబు గారు ఎందుకు జరగవు బాబు గారు, మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు బాబు గారు. రాష్ట్రమంతా చక్కగా నకిలీ మద్యము ఫ్యాక్టరీలు స్థాపించి ఎంతో చక్కగా ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. మీరు ఇలాగే కలకాలము వెయ్యేళ్ళు బ్రతకాలని రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు బాబు గారు.
ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు దీపావళి జరుపుకుంటున్నాం. ఈ దీపావళి ఒక్కసారి చూస్తే దీంట్లో ఒక మెసేజ్ ఉంది.
సార్ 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 ఏంటి సార్ అది?
నరకాసురుడు ఆ రోజు ఒక రాక్షసుడు
బాబు గారు ఆ రోజు ఈ రోజు మీరే బ్రాండ్ అంబాసిడర్ బాబు గారు. నరకాసురుడు అంటే ఎవరు బాబు గారు? మా నారాసురుడు. అదే బాబు గారు, మీరే బాబు గారు.
సమాజాన్ని అతలాకుతలం చేసే పరిస్థితి వస్తే కడాన మనందరం చూస్తే
బాబు గారు మీ గొప్పతనం గురించి మీరే చెప్పుకుంటున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. నరకాసురుడు అంటే ఎవరు బాబు గారు? నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు బాబు గారు.
సాక్షాత్తు కృష్ణ భగవానుడే సత్యభామతో వచ్చి ఆ రోజు నరకాసురుడిని వధించి ప్రజల జీవితాలకు వెలుగు చూపించాడు.
మాకు తెలుసులేరా.
బాబు గారు మీకు తెలియని పురాణాలేమున్నాయి? యావత్ రాష్ట్ర ప్రజలందరూ అదే కోరుకుంటున్నారు బాబు గారు. ఇక నీకు మూడేళ్లు సమయం ఉంది. ఈ మూడేళ్లు సమయం ఎప్పుడు ముగిసిపోతుందా, ఎప్పుడు దేవుడు వచ్చి ఈ రాక్షసుణ్ణి వధిస్తాడని చెప్పి ఎదురు చూస్తున్నారు బాబు గారు.
అందుకే ఈరోజు మనం అందరం దీపావళి పండుగ చేసుకుంటున్నాం. చాలా మంది రాక్షసులుంటే, లేకుంటే వాళ్ళని తుదముట్టించలేకపోతే కడాన భగవంతుడే వచ్చి వాళ్ళని శిక్షించి సమాజాన్ని కాపాడారు.
బాబు గారు మీరు ఎంత గొప్పవారు బాబు గారు. మీ గురించి ఇలా చెప్పుకుంటుంటే నాకు కళ్ళమ్మట నీళ్లు వస్తున్నాయి. ఆ రోజు త్వరలోనే ఉంది బాబు గారు. తప్పకుండా మీరు కోరుకున్నట్లే భగవంతుడు వచ్చి ఈ రాష్ట్రాన్ని రక్షించడము తథ్యముగా కనపడుతుంది. చాలా సంతోషము బాబు గారు.
అలాంటి రాక్షసుడే మనం చూస్తే
బాబు గారు మీకు మించిన రాక్షసుడు ఈ రాష్ట్రంలో ఎవరుంటారు బాబు గారు? మీరు పైకి శ్రీకృష్ణుడిలా కనపడతారు బాబు గారు. మీకన్నీ కూడా రావణ చేష్టలే కదా బాబు గారు. మీరు నరకాసురుడి అంశను పుట్టారు. ఇకపోతే మీ బాలయ్య బామ్మర్ది వచ్చాడు, ఏదో చెబుతాడంట వినండి.
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో. శ్రీను గారు మీ నాన్నగారు బాగున్నారా అనే దానికి, శ్రీను గారు మీ అమ్మ మొగుడు బాగున్నాడా అనే దానికి చాలా తేడా ఉందిరా లంపిడి.
బాలయ్య గారు మీకున్నటువంటి విజ్ఞత కూడా మీ బావగారికి లేదు. మిమ్మల్ని నేను అభినందించకుండా ఉండలేకపోతున్నాను. బాబు గారు ఇరవై నాలుగులో మీరు ఎలా గెలిచారు, ఎలా పొడిచారు కొంచెం చెప్పండి.
పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తా ఉంటే ప్రజలే ముందుకొచ్చి మేము నిమిత్త మాత్రులం, నేను కానీ మా మిత్రులు Pawan Kalyan గారు కానీ బీజేపీ కానీ
బాబు గారు మీరు మీ గూటాల కూటమి మోడీ గారు అందరూ మీ డొక్కలో సీఎం అందరూ కూడా నిమిత్త మాత్రులే. మీరందరూ ఈవీఎంలు మేనేజ్ చేసుకుని గెలిచారని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీరు ఇలా చెప్పడము నాకు చాలా సంతోషముగా ఉంది.
మూడు పార్టీలు కూటమి పెట్టుకొని మేము మీ ముందుకొస్తే ప్రజలు మీరు స్పందించారు. తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటే నా రాజకీయ జీవితంలో ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ చూడలేదు.
బాబు గారు మీరన్నది అక్షర సత్యం బాబు గారు. ఎలా వస్తుంది బాబు గారు తొంభై రెండు పర్సెంట్ స్ట్రైక్ రేటు? నాకు తెలుసు బాబు గారు, నీ కొడుకు సింగపూర్ లో కూర్చొని ఈవీఎం మేనేజ్ చేస్తేనే కదా బాబు గారు తొంభై రెండు పర్సెంట్ స్ట్రైక్ రేటు వచ్చింది. కాకపోతే మీ ప్రియతమ మిత్రుడు సోము వీర్రాజు గారు వచ్చారు. మీరు ఆంగ్లంలో అనర్గళముగా గంటలు గంటలు ప్రసంగించేస్తారని, ఎంతో చక్కగా ఆంగ్లము మాట్లాడతారని ఆయన పరవశుడైపోయి మీ గురించి ఏదో చెప్పాలని వచ్చారు. సోము గారు మీరు మొదలు పెట్టండి మీ సొల్లు.
మోడీ కంటే ఇంగ్లీష్ రాదంటండి, చదువుకోలేదంటండి. సీఎం ఏం చదివాడండి?
వీర్రాజు గారు మాకేమి తెలుసండి, మీ బాబు గారు ఏం చదువుకున్నారో మాకేమీ తెలియదు, మీరే చెప్పండి రాజుగారు.
ఆయన ఇంగ్లీష్ చూడండి చెప్తా, చూపిస్తాను. బ్రీఫ్డ్ మీ.
నిజమే రాజుగారు, ఓటుకు నోటు కేసులో బ్రీఫ్డ్ మీ అన్నారు, నిజమే.
ఇప్పుడు ఎందుకండి వ్యక్తిగతమైనటువంటి విషయాలు మాట్లాడడం? ప్రజల విజ్ఞతతో ఆయన ఓటేశారు. నిన్న బాబు ఢిల్లీలో మాట్లాడిన ఇంగ్లీష్ చూడండి. You have given parliament మట్టి and Yamuna water on our face.
ఆయన our face. Now he saying all these things in విభజన చట్టం. They have completed. I am father of Lokesh. I am very working for him. I am father of Lokesh. I am very working for him. I am very working for him. I am proud of to be my grandson Devamsha Daivamsha Devash. ఇది శబాష్. ఇది ఆయన మాట్లాడింది. ప్రధానమంత్రికి ఏమీ రాదంట. ప్రధానమంత్రి మాట్లాడింది ఒకసారి అసలు ఏం మాట్లాడుతున్నాడు ఈయన, నాకు అర్థం కాదు.
సోము వీర్రాజు గారు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడకండి, నాకు చాలా బాధగా ఉంది. మా బాబు గారికి అనర్గళముగా వంద లాంగ్వేజ్ల్లో మాట్లాడగలరు. కావాలంటే ఒక్కసారి హిందీ ఎంత చక్కగా మాట్లాడగలరు ఒక్కసారి చూడండి. సోము గారు, నోటికొచ్చినట్లు మాట్లాడితే మేము ఊరుకోము. మీరేమనుకుంటున్నారు మా బాబు గారిని? బాబు గారు, మీరు హిందీలో మాట్లాడండి.
విషయం ఇక్కడ చెప్పాలి, मोदी जी का संदेश है कि विकसित भारत के लिए यही समय है।
ఆపు.
నేను మాట్లా నేను మాట్లాడేది హిందీ కాదండి.
ఇది హిందీయా? ఇది వింటే హిందీని అర్జెంటుగా రాజభాషగా రద్దు చేస్తారు. ఈసారి లేటుగా వచ్చావో తోలు ఒలిచేస్తాను.
మేడం గారు, మీకు తెలియదు మా బాబు గారి యొక్క సామర్థ్యము. కేసీఆర్ గారు చెబుతారు బాబు గారికి ఎన్ని లాంగ్వేజెస్ వచ్చు చెప్పండి కేసీఆర్ గారు.
చంద్రబాబు నాయుడు నాలుగు వచనాలు చక్కగా ఇంగ్లీష్ మాట్లాడతావా? ఇమాందారిగా చెప్పును, రెండు రెండు సెంటెన్స్ హిందీ మాట్లాడుతుందా? జరాగా జరాగా.
కేసీఆర్ గారు, మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడితే నేను ఒప్పుకోను. మా బాబు గారు ఒక స్కూల్కి వెళ్ళి చిన్న పిల్లలతో ఎంత చక్కగా ఇంగ్లీష్ మాట్లాడారో చూడండి.
First year you are studying here? First year year ఈ క్యాంపస్ లో, this campus first year.
Telugu రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి.
నారాయణ గారు, మీరు చెప్పినది నిజమే. అమ్మా మేడం గారు, మీరు చెప్పండి, మా బాబు గారికి ఇంగ్లీష్ రాదు, కొంచెం పిల్లలకు అర్థమయ్యేటట్టు చెప్పండి.
Is this your first year in the campus?
Okay, what is your experience? How is the institute school?
బాబు గారు, మీకు బట్ట ఇంగ్లీషు తప్ప మంచి ఇంగ్లీషు రాదు కాబట్టి అన్నీ మూసుకొని కాసింతసేపు కూర్చోండి.
టుడే ఈ దినం
our college day,
మన కళాశాల దినం.
You know,
మీరు కాదు,
not no, no
కాదు కాదు కాదు.
It's not N O no, K N O W no.
ఇది కాకు దీర్ఘమిస్తే.
నారాయణ గారు, మా బాబు గారికి కేఎన్ఓడబ్ల్యూ నోకి ఎన్ఓ నోకి తేడా తెలియదు కాబట్టి వారిని క్షమించేసి తర్వాత మేడం గారు మీరు చెప్పండి పిల్లలకు అర్థమయ్యేటట్టు.
Do you like being in the school? Do you enjoy the school? Sir's asking that.
Where where is your native place?
బాబు గారు మీ ఆంగ్ల పాండిత్యానికి ఆపేయండి, పిల్లలకి మీ యొక్క సోది అర్థం కాదు, మీకు ఏబిసిడీలే రావని పిల్లలందరికీ అర్థమైపోయింది. ఇకపోతే మా వెంట్రుక కృష్ణ గారు వచ్చాడు. వాడు ఏదో చెప్పాలి బాబు గారి గురించి అని ఎంతో తపన పెడుతున్నాడు. చెప్పరా వెంట్రుక, చాలా రోజులైందిరా నిన్ను చూసి, మొదలు పెట్టరా నీ సోది.
ముప్పై రాష్ట్రాల్లో క్రిమినల్ కేసులు ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రుల జాబితా తయారు చేస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన పంతొమ్మిది కేసులున్నాయి.
నేను బతికున్నంత వరకు నేర చరిత్ర ఉన్నవాడు ఆంధ్రప్రదేశ్ గద్దె మీద ఎక్కటానికి వీలే లేదు. అలా జరగకుండా మేము చూసుకుంటాం.
రే పావరా కళ్యాణ్, పిచ్చి నవ్వు ఆపురా, నువ్వు బ్రతికున్నట్ట లేకపోతే పరలోకము వెళ్ళిపోయినట్ట? సిగ్గు లజ్జ అన్ని విడిచిపెట్టేశావురా నువ్వు.
క్రిమినల్ రా క్రిమినల్ రాజ్యాలు ఏలుతా ఉంటే నాకు చిరాకు.
ఒరే పావలా కళ్యాణ్ గారు, సిగ్గు లజ్జ ఉందారా? నాకు కూడా మరి సిగ్గేస్తుందిరా, నీ బ్రతికెందుకురా, నీది ఒక బ్రతుక అని చెప్పి యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా అంటున్నారు రా Pawan Kalyan. ఎందుకురా ఈ బ్రతుకు బ్రతుకుతావా, సిగ్గు లేని జన్మ ఎందుకురా Pawan Kalyan అని చెప్పి యావత్ రాష్ట్రం అందరూ అంటున్నారండి.
ఆయన దగ్గర నుంచి నేర్చుకోవడానికి కానీ, ఆయన కింద పని చేయడానికి కానీ నేను అనుక్షణం ఎప్పుడు సంసిద్ధంగా ఉంటానని తెలియజేసుకుంటూ, నేర చరిత్రలో రాజకీయాలకు వచ్చి వీడా మనల్ని పాలించేది, ఈ సన్నాసుల మనల్ని పాలించేది, సిగ్గు ఉండాలి మనకి ఇలాంటి నేర చరిత్రల చేత పాలింపబడటానికి.
Pawan Kalyan గారు మీరు చెప్పినది నూటికి నూరు శాతము కరెక్ట్. Pawan Kalyan గారు మీకు సిగ్గు లజ్జ మానము అభిమానం అనేటువంటిది ఏదీ లేదు. మీరు సర్వము విడిచిపెట్టేశారు. మీరు పూర్తిగా సిగ్గు విడిచిపెట్టేసి బరి తెగించిపోయి ఉన్నారు కాబట్టి ఇలా మాట్లాడుతున్నారు. ఇకపోతే మన Pawan Kalyan గారి అన్నగారు వచ్చారు, బుచ్చిబాబు గారు, అదే కదండి నాగబాబు వచ్చారు. వారికి కూడా సిగ్గు లజ్జ మానము అభిమానం ఏమి ఉండవు. ఆయన బాలయ్య గారి గురించి ఏదో చెప్పాలని ఎంతో ఉబలాట పడుతున్నారు. చెప్పరా బుస్సు?
ఇంతెందుకు, అంత సక్సెస్ఫుల్గా మీ తండ్రి గారిని మీ సొంత బావ వెన్నుపోటు పొడిస్తే మీరేం చేశారు? అంత మహానుభావుని పట్టుకుని పెట్టారు కదా, ఏమైంది లైఫ్? ఆయన జీవితం ఏం చేశారు మీరు? తప్పు కదా అది. అక్కడ అప్పుడు అప్పుడేమైంది? మీ బ్రీడ్ ఏమైంది? మీ బ్లడ్ ఏమైంది? కన్న తండ్రిని వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చేస్తే మీ మీ ఏం సమాధానం చెప్పారు ఆ రోజు?
ఫైనల్ గా మీరు మీరు
ఒరే బుస్సుబాబుగా ఎన్ని నీతులు చెప్పావురా, నీది నువ్వు బ్రతికారా? ఎల్లి బాబు కాళ్ళు నాకుతున్నావు, నీ జన్మెందుకురా? నువ్వు నీ అన్న నీ తమ్ముడు అందరూ అంతేనారా లుచ్చా. ఇకపోతే రాకేష్ మాస్టర్ గారు వచ్చారు. వారు దివంగతులైనా గాని బాలకృష్ణ గారి యొక్క చరిత్ర చెబుతారట. వాడికి సిగ్గు లజ్జ లేదు, వాడు మెంటల్ కృష్ణ అని చెబుతున్నారు. చెప్పండి రాకేష్ మాస్టర్.
బాలకృష్ణ మేకప్ మ్యాన్ని ఎంతమందిని కొడతాడు తెలుసా రోజు? ఈ నా కొడుకు దగ్గర మోచేతులు నీళ్ళు తాగేవాళ్ళరా. మేమందరం టెక్నీషియన్స్, మీకు బుద్ధి జ్ఞానం ఉంటారా? ఫ్యాన్స్ ఒకడు ఒక అభిమాన ఫ్యాన్స్ వచ్చి, సార్ మీ అభిమాని సార్, మీ నాన్నగారి అభిమాని, ఓ రెండు రెండు కూర్చోండి అన్న. ఈలోపు సార్ అంటే ఓ టీ ఇవ్వండి, ఓ సార్ బాగుంది సార్ మీరు. ఈలోపు ఫోన్ వచ్చింది, హలో హలో ఓకే అది ఓకే సార్, మీరు ఆరు ఈ లంచా కొడుకు ఎవరు, ఈ లంచా కొడుకుని ఎవరు కూర్చోబెడితే అయ్యి దెంగ కూర్చో ఆడురా బాలకృష్ణ మెంటాలిటీ.
ఇకపోతే ఒక జర్నలిస్ట్ గారు వచ్చారు. బాలకృష్ణ గారికి మెంటల్ ఉందని, వాడు హత్య కేసులో తప్పించుకోవడానికి మెంటల్ సర్టిఫికెట్ ఎర్రగడ్డ నుంచి తెచ్చుకున్నాడని చెప్పి ఆయన చెబుతున్నారు. మీరు చెప్పండి సార్ వాడి గురించి.
బాలకృష్ణ గారి mental certificate All India Institute of Medical Sciences, Erragadda mental hospital, Hyderabad Erragadda mental hospital ఇచ్చిన సర్టిఫికెట్. ఆయన అసలు శాసనసభ్యుడిగా అనర్హుడు, ఎవరు పిటిషన్ వేయట్లేదు ఆయన మీద. మెంటల్ సర్టిఫికెట్ ఉన్నవాళ్ళు శాసనసభ్యుడిగా ఉండకూడదు, పిటిషన్ వేయాలి. Government of Andhra Pradesh, N Balakrishna, son of late N T Ramarao, resident of Hyderabad. నేను చెప్పట్లే, ఇవన్నీ పేపర్లో వచ్చినవే. బాలకృష్ణ మానసిక రోగి. ఆయన ఇప్పుడే కాదు, మున్ముందు కూడా చికిత్స అవసరమే. అప్పట్లోనే కోర్టుకు నివేదించిన నిమ్స్ ఎర్రగడ్డ డాక్టర్ల బృందం తరచుగా కార్యకర్తలను తన్నడం తిట్టడం చేస్తున్న బాలయ్య. ఈ ప్రవర్తనతో బాలయ్య గతాన్ని గుర్తు చేసుకుంటున్న ప్రజలు. నాడు బెల్లంకొండపై కాల్పుల కేసులో అసలు విషయం వెల్లడి. బాలయ్య మానసిక స్థితి సరిగా లేదన్న అతని న్యాయవాదులు. గతంలోనూ చికిత్స తీసుకున్నట్లు డాక్టర్ల అధ్యయనంలో వెల్లడి. ఇలాంటి వారికి చట్టసభల్లో ప్రవేశాన్ని నిషేధిస్తున్న రాజ్యాంగం.
ఇకపోతే ఒక మహిళ గారు వచ్చారు. అమ్మా చెప్పండి, బాబు గారు ఎంత మంచివారు, ప్రజలను ఎలా ఆదరిస్తున్నారు, మహిళలంటే ఆయనకి ఎంత ఇష్టమో చెప్పండి.
చంద్రబాబు వైసీపీ అంటే కొడతా ఉంటారా? కొట్టిస్తా ప్రజలతో సిగ్గులేదా? నువ్వు బందోబస్తు లేకుండా నీతిమంతుడు అయితే మా బయటికి రా, నీ వ్యవహారం మేము చూస్తాం. ఇవన్నీ కాదండి, అన్ని చేసేది అయ్యే చేయాలని మాకు రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్ గారి జగన్ గారు అన్నీ చేస్తారు. మాకు ప్రజలకి నమ్మకం కుదిరింది. మొన్నటిదాకా ఈడేదో పగలు తెస్తాడు అనుకున్నారు, ఈడు ఏ పథకాలు కూడా చేయలేదు కాబట్టి ఇప్పుడు రాబోయే రాజ్యం ఎవరిదంటే జగన్ గారు.
అమ్మా మీరు చెప్పినది నూటికి నూరు శాతం నిజము. ఇతడు పెగలి తీసేదేమీ లేదు, పగలు తీసేదేమీ లేదు, అంతా దండుకొని సింగపూర్కి ఈడు ఈడు కొడుకు కలిపి తోలేస్తారు. కాబట్టి వీడికి మనము రామ రామ చెబుదాము, తొందర పడకండి.
మూడు పథకాలు కాదురా, నువ్వు ఒక్కడు కూడా లేవు, నువ్వు నీ బతుకంతే.
అమ్మా మీకు చాలా ధన్యవాదాలు. ఇకపోతే ఇంకొక మహిళామణి గారు వచ్చారు. అమ్మా చెప్పండి, బాబు గారికి భవిష్యత్తు ఎలాగుంటుంది, ఆయనకి ఎలా ఓట్లు వేస్తారు ప్రజలు, అన్నీ కూడా ప్రజలకు చెప్పండి, నేను కూడా వింటాను, చెప్పండి మేడం.
ఎలక్షన్ అన్న రోజు వచ్చినప్పుడు ప్రజలు మీరిచ్చిన ఈవీఎం మిషన్ లో ఓటేస్తారా వేయరా అని దేవుడెరుగు గాని రోడ్ల మీద మీరు కనబెడితే మాత్రం మీ మొహం మీద వేసే ఓట్లు ఎట్లా ఉంటాయంటే గుద్ది గుద్ది గుద్ది.
ప్రజలు మిమ్మల్ని గుద్దే గుద్దుడికి హైదరాబాద్ లో కూడా ఉంటారో లేదో తెలియదు కానీ దేశాలు పట్టుకొని మరీ ముఖ్యంగా సింగపూర్ ఒకడు, జర్మనీకి ఒకడు పారిపోవడం మాత్రం ఖచ్చితం.
ఒక్కొక్కసారి.
బాబు గారు బాధపడకండి, మీకు పోయే కాలం దగ్గరికి వచ్చింది. ఇకపోతే ఒక మహిళామణి గారు వచ్చారు పిఠాపురం నుంచి. అమ్మ చెప్పండి మా Pawan Kalyan గురించి మీరు.
ఆ చెరువు రూపాయి ఒక రూపాయి అయితే చేశాడు. అడిగో చెయ్య, అడిగో చెయ్య, అది బావన కళ్యాణ్ అంటాడు. బావన కళ్యాణ్ గొల్లుకో మోసాలు చేశాడు, దగా చేశాడు. మా ఊ- మా ఊర్లో ఏమన్నది? ఒక ఊరు ఉన్నదా, నేల ఉన్నదా? ఎక్కడ వెళ్తావా? పొలన్నాయా, చెయ్యన్నాయా? ఏమో మా ఇసుమంట ఎక్కడై తగల దొంగ చేసుకుని మోసం చేసి దగా చేసి తిన్నాడు. మా తోడు రానా మా చేతులు కట్టుకొని మా చేసుకొని వంద రోజులు చెయ్యి రూపాయలు చేశాడు. ఆ ఏమో మా గారు ఎప్పుడు వస్తుందా, మా ఊరు ఎప్పుడు వస్తుందా? అడిగా మేము మోసం చేశాడు.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూశారు కదా, Pawan Kalyan గారైతేనేమి బాబు గారైతేనేమి భవిష్యత్తు ఎలాగుంటుందో ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజల ఆగ్రహావేశాలకు మీరు బలైపోక మాడి వసైపోక తప్పదని నాకు అర్థమవుతుంది. అందరికీ నమస్కారం. మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలతో అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. బాయ్.